థాంక్యూ MLA సాబ్. మార్టూరు గ్రామ అభివృద్ధిలో మీకంటూ ఒక ప్రత్యేక పేజీ ఖచ్చితంగా ఉంటుంది. స్వతంత్రం వచ్చిన 78 ఏళ్ల చరిత్రలో మార్టూరు గ్రామంలో మొదటిసారిగా పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మార్టూరులో బస్ షెల్టర్ మరియు పబ్లిక్ టాయిలెట్స్ లేక ప్రజలు, ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులపై గత నెలలో నేను చేసిన వీడియోకు స్పందించిన ఎమ్మెల్యే ఏలూరి మార్టూరులో ప్రజలు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వెంటనే మార్టూరు పెదకానా వద్ద పంచాయతీ నిధులతో మరుగుదొడ్ల నిర్మాణాలు చేపట్టవలసిందిగా అధికారులను, నాయకులను ఆదేశించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు తూర్పు వైపు పెదకానా వద్ద టాయిలెట్స్ నిర్మాణాలు చేపట్టారు. వచ్చే నెలలో ఇవి ప్రజలకు, ప్రయాణికులకు అందుబాటులో రానున్నాయి. పురుషులకు 3, మహిళలకు 3 టాయిలెట్స్ ప్రత్యేకంగా వెస్ట్రన్ మరియు ఇండియన్ స్టైల్లో ఇవి నిర్మించడం జరుగుతుంది. ప్రత్యేక వాష్ బేసిన్లు, స్త్రీలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించడం విశేషం. అంతేకాకుండా మార్టూరులోని ఫ్లైఓవర్ వెంబడి ప్రత్యేక గ్రీనరీ, కూర్చునేందుకు బెంచీలు, I love Martur అనే ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయుటకు చర్యలు చేపడుతున్నారు. వీటి ఏర్పాటుతో మార్టూరు ప్రత్యేక శోభను సంతరించుకోనున్నది. ఏది ఏమైనా మార్టూరు చరిత్రలో తమ దశాబ్దాల వెతలను, కష్టాలను తీర్చేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే ఏలూరికి ప్రజలందరూ ముక్త కంఠంతో, ముఖ్యంగా మహిళలు చెబుతున్నారు, థాంక్యూ MLA సాబ్.